కామధేనువు, మా కామధేనువు, లక్ష్మి, ఇలా చూడు. ఏ వెళ్ళిపోయావే బయటికి? ఆ? బయటికి తీసుకెళ్ళిపోయావే? బయటికి వెళ్ళిపోయావే అంట. పుట్టోడు నన్ను చూసి. శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. శుక్రవారం మధ్యాహ్నం అమ్మ వాళ్ళ ఇంటి భోజనానికి వెళ్ళామండి. అయితే పండగలో మొత్తం తిరుగుతూనే ఉన్నానని చెప్పాను కదా. శుక్రవారం అయితే ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండిపోమన్నారు. ఈ రోజన్నా నిద్ర చెయ్యమ్మా అన్నారన్నమాట. అయితే శుక్రవారం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాను. సాయంత్రం ఆయన ఇంటికి వచ్చారండి యథావిధిగా. వస్తే కామధేనువు లక్ష్మి ఇంటికాడ లేరంటే చాలా కంగారు పడ్డారు. తాడు తెగుపుకుని వెళ్ళిపోయినాయి అని చెప్పి ఫోన్ చేశారండి నాకు. అయితే తను ఎక్కడుందా అని అన్ని చోట్ల తిరిగారన్నమాట. అంటే ఆయనకి ఎక్కడెక్కడ ఉంటుందో తెలుసు. ఒకవేళ అక్కడ ఉందేమో అని చూడడానికి వెళ్ళారు. అనుకున్నట్టే కామధేనువు లక్ష్మి అయితే అక్కడే ఉన్నారండి. చూసిన తర్వాత నాకు ఆవు ఉంది పలానా చోట అని ఫోన్ చేసి చెప్పారన్నమాట. ఇంటికి రమ్మని ఎన్నిసార్లు పిలిచినా కదలలేదంటండి, రాలేదట. అయితే కొద్దిసేపు అక్కడే ఉన్నారు. లగ్గొట్టి కూడా ఇంటికి తీసుకొచ్చేద్దామని ప్రయత్నం చేశారండి. అయితే అది రావడానికి అస్సలు ఇష్టపడటం లేదు. అయితే 2-3 ఈతల నుంచి ఈ రకంగానే బయట ఉంది కాబట్టి మాకు కొంచెం ఒక రకమైన ధైర్యం ఉందన్నమాట, ఆవు దూడని కాపాడుకుంటుంది అనేసి. ఎందుకంటే కుక్కల బెడద ఎక్కువగానే ఉంటుందండి. ప్రస్తుతానికైతే పందులు లేవు కానీ కుక్కల బెడద ఎక్కువగానే ఉంది. అయితే అయినా కామధేను రక్షించుకుంటుంది కదా అని మాకు భరోసా ఉండటం వల్ల మేము దాన్ని అక్కడే వదిలేసి వచ్చేసారనమాట. మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పశువులన్నీ చేసుకున్న పుణ్యమో భాగ్యమో నాకు తెలియదు కానీ మీరు చూస్తున్నటువంటి చెరువు చెరువు కాదండి, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆయన సైట్లో ఉన్నటువంటి మట్టిని అంతా అమ్మేయటం వల్ల అక్కడ గొయ్యలా ఏర్పడిందనమాట. ఈ వర్షాకాలం అంతా నీరంతా అక్కడ స్టాక్ ఆడి ఉండటం వల్ల మాకు మా గేదెలకి చాలా ఆస్కారంగా ఉంది. ఆ చెరువులోనే వెళ్ళి పడుకుంటాయండి.